Tirupati జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మంగళవారం పండుగ వాతావరణంలో జరిగిందని, ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ ప్రారంభించి జిల్లాలో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల నలభై రెండు మందికి సచివాలయ సిబ్బంది ద్వారా నూట పన్నెండు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయల పంపిణీకి చర్యలు చేపట్టామని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
మంగళవారం ఉదయం ఆరు గంటలకు Tirupati పట్టణంలోని అక్కారాంపల్లి సుబ్బారెడ్డి నగర్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో Tirupati జిల్లా collector doctor S Venkateshwar, Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య పాల్గొని పెన్షన్లను పంపిణీ చేసి లబ్ధిదారులతో మాట్లాడుతూ ప్రతి నెలా సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తున్నారా అని వివరాలు అడుగగా అందరూ ఎంతో సంతోషంగా పెరిగిన పెన్షన్లు క్రమం తప్పకుండా అందుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధాప్య, వితంతు, చేనేత, కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలకు, మత్స్యకారులకు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు, చర్మకారులకు, హిజ్రాలకు మరియు డప్పు కళాకారులకు మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వరకు పెన్షన్లు పెంచారన్నారు. అలాగే వికలాంగుల పెన్షన్లు మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచామన్నారు. డిఎంఅండ్ హెచ్ఓ పెన్షన్లు ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయల వరకు పెంచామన్నారు. ఇందులో శాశ్వత వికలాంగులకు ఐదు వేల రూపాయల నుండి పదహైదు వేల రూపాయల వరకు పెంచడం జరిగిందని, అందులో భాగంగా ప్రతి నెల ఒకటవ తేదీన సచివాలయ సిబ్బంది ద్వారా ప్రజల ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతోందని తెలిపారు. ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి తమ పరిధిలోని లబ్ధిదారులకు వంద శాతం పింఛన్ పంపిణీ చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా పింఛన్ అందుకున్న లబ్ధిదారులు ఒకటవ తేదీన క్రమం తప్పకుండా పింఛన్ అందుతోందని, ఆలస్యం లేకుండా పింఛన్ పంపిణీ చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. నేడు పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు సచివాలయ సిబ్బందితో ఉదయం నుండి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల నలభై రెండు మంది లబ్ధిదారులకు సుమారు నూట పన్నెండు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయల పంపిణీకి చర్యలు చేపట్టామని అన్నారు. ఏదేని కారణం చేత పెన్షన్లు నేడు తీసుకోలేని వారికి అక్టోబర్ మూడవ తేదీన పంపిణీ చేయడం జరుగుతుందని, తప్పకుండా వారు వారి ఇంటి వద్ద అందుబాటులో ఉండాలని కలెక్టర్ సూచించారు.
దీంట్లో భాగంగానే మీ అందరికీ తెలిసిందే, ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే ఖచ్చితంగా అందరు సచివాలయం సిబ్బందితో మనము ninety nine point nine percent pensions అన్నీ కూడా మనం ఒకటో తారీఖునే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అది కూడా ప్రతి ప్రతి ఒక్కరికి మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మీరందరూ చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నెల ఒకటో తారీఖున ఒక్కొక్క జిల్లాకి వెళ్తున్నారు. ఈరోజు కూడా మనం చూసినట్టయితే కర్నూలు జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెన్షన్ పంపిణీ నిర్వహిస్తున్నారు. మనం కూడా పెన్షన్ పంపిణీ నాలుగు కేటగిరీల్లో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలా సుమారుగా మన జిల్లాలోనే ప్రతి ప్రతి నెలకి నూట పదమూడు కోట్ల పెన్షన్ డబ్బుల్ని మనము బెనిఫిషరీస్ అందరికి కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా Tirupati జిల్లా అధికారులందరూ కూడా చాలా చక్కగా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ప్రతిసారి ఫస్ట్ ప్లేస్లో కానీ సెకండ్ ప్లేస్లో ఉంటున్నాము. అంటే అందరికంటే అన్ని జిల్లాల కంటే ముందు చేస్తున్నాము. కానీ ఆరు గంటలకే మొదలుపెట్టి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ మేరకు ఆరు గంటలకే మొదలుపెట్టి పది పదకొండు గంటలకల్లా పూర్తిగా చేస్తున్నాం. ఎవరైనా ఒకటి అర ఎవరైనా మిస్ అయితే వాళ్ళకి నెక్స్ట్ రోజు మనము వచ్చి రెండో తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది.
పేదలకు, అవ్వాతాతలకు, వికలాంగులకు అందరికి కూడా పద్దెనిమిది రకాల పెన్షన్లు కూడా పంపిణీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు, అంతకుముందు రెండు మూడు నెలల్లో అరియర్స్ కూడా కలిపి మూడు వే మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరం. ప్రతి అవ్వ, ప్రతిది తాత, వికలాంగులు, విడోలు అందరూ కూడా సంతోషంగా ఈరోజు చేస్తున్నారు. మేము ఈరోజు మన Tirupati కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ప్రజా నాయకులు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా కలిశారు. ముఖ్యంగా సచివాలయ సిబ్బంది ఈరోజు Tirupati జిల్లాలోనే, Tirupati లోనే ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల తొంభై శాతం పెన్షన్ కూడా పంపిణీ జరిగింది. తొంభై శాతం ఇప్పటికే పంపిణీ కూడా చేసేశారు. చాలా చక్కగా చేస్తున్నారు సచివాలయ సిబ్బంది.